నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. 2019 నుండి 24 వరకు ysrcp అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత జిల్లాల్లో మరి వైఎస్ఆర్సీపీలో చాలా కీలక నాయకుడిగా ఉన్న రాజంపేట ysrcp MP Peddireddy Mithun Reddy గారు అన్ని తానై కొన్ని జిల్లాలకి కోఆర్డినేటర్గా ఆ జిల్లాలో ysrcp అభ్యర్థుల ఎంపిక విషయంలో కీలక పాత్ర పోషించారు. జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత నిర్ణయాధికారం ఉన్న వ్యక్తిగా పెద్దిరెడ్డి mithun reddy గారికి పేరుంది. అయితే గతంలో మరి లిక్కర్ స్కామ్లో 3,500 కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్లో మరి సిట్ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు, బెయిల్ వచ్చింది, బయటకు వచ్చారు. ఇప్పుడు మళ్ళీ వైఎస్ఆర్సీపీలో చాలా యాక్టివ్ కాబోతున్నారు పెద్దిరెడ్డి mithun reddy గారు. మరి గతంలో ఉమ్మడి అనంతపురం జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లాకి కోఆర్డినేటర్గా ఉన్నారు పెద్దిరెడ్డి mithun reddy గారు. మరి ఎప్పుడైతే జైలుకి వెళ్ళారో, జైలుకి వెళ్ళిన తర్వాత నెల్లూరుకి అనంతపురానికి వైఎస్ఆర్సీపీలో సీనియర్ నాయకుల్ని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని, కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారిని, వీళ్ళందరినీ ఆ ఏరియాలో కొన్ని బాధ్యతలు అప్పచెప్పారు, పార్టీ బాధ్యతలు. బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత mithun reddy గారికి మళ్ళా ysrcp పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఉమ్మడి అనంతపురం జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా ysrcp కోఆర్డినేటర్గా బాధ్యతలు అప్పచెప్పారు. ఇక్కడ నుండి ఈ రెండు జిల్లాల్లో ysrcp పార్టీ క్షేత్రస్థాయిలో బలోపేతం కావడానికి నియోజకవర్గాల ఇన్ఛార్జీల పనితీరుపైన ఎప్పటికప్పుడే కసరత్తు చేయటం, నియోజకవర్గాల్లో గ్రామాల్లో ఏం జరుగుతుంది, ఆ పార్టీని డిసెంబర్ 15 నాటికి కార్యకర్తలకి గుర్తింపు కార్డులు ఇచ్చే విధంగా ఆ పార్టీ అధినేత ఆదేశించిన నేపథ్యంలో మళ్ళా mithun reddy గారు వైఎస్ఆర్సీపీలో ఒక కీలక నాయకుడిగా రెడీ అవుతున్నారు కూడా తెలుస్తుంది. మరి mithun reddy గారు ఈ రెండు జిల్లాలు, మరి రాయలసీమ జిల్లాలో అనంతపురం అంటేనే చాలా కీలకమైన జిల్లా, అదేవిధంగా నెల్లూరు జిల్లా అంటే గతంలో వైఎస్ఆర్సీపీకి అంతకుముందు కాంగ్రెస్ కూడా స్వీప్ చేసిన జిల్లా నెల్లూరు జిల్లా. మరి వైఎస్ఆర్సీపీకి 2019లో మరి టోటల్గా ఉన్న నియోజకవర్గాలన్నింటిలో కూడా ఒక్కటి తప్ప మిగిలిన కూడా ysrcp అభ్యర్థులే నెల్లూరు జిల్లాలో గెలుచుకున్నారు 19లో. మళ్ళీ 2029 టార్గెట్గా మరి mithun reddy గారిని కోఆర్డినేటర్గా నియమించి మన కోఆర్డినేటర్ బాధ్యతలు ఇక్కడ నుండి కీలకంగా వ్యవహరించనున్నారు ఈ రెండు జిల్లాలకి. అంతేకాదు, రాష్ట్ర స్థాయిలో అన్ని జిల్లాల్లో పార్టీ పరిస్థితి ఎలా ఉంది, పార్టీని ఏ విధంగా క్షేత్రస్థాయిలో నియోజకవర్గ ఇన్ఛార్జీల పనితీరును బట్టి కూడా వడపోత కార్యక్రమం చేసి అవసరమైతే కొత్త వ్యక్తుల్ని ఈ సంవత్సరం కాదు, 2026లో ఎక్కడైతే ఇన్ఛార్జిని మార్చాలని ఒక ఆలోచనకు వస్తే ఆ నియోజకవర్గంలో కొత్త ఇన్ఛార్జి నియమించే విషయంలో సామాజిక వర్గాల వారిగా కూడా అంచనాలు రూపొందిస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఏదేమైనా mithun reddy గారు మళ్ళా రాజకీయ పరంగా యాక్టివ్ అవుతున్న నేపథ్యంలో అన్ని జిల్లాలు ఇప్పుడు చాలామంది ysrcp సీనియర్ నాయకులు, నియోజకవర్గాల ఇన్ఛార్జీలు mithun reddy గారు చుట్టూ ఇప్పుడు ప్రస్తుతం ysrcp రాజకీయం నడుస్తుంది. mithun reddy గారు ఇచ్చే ఫైనల్ రిపోర్టే జగన్మోహన్ రెడ్డి గారు పరిశీలనలో తీసుకుంటారు అని కూడా అందరికీ తెలిసిన విషయం ఇది. మళ్ళీ మరి రానున్న రోజుల్లో కూడా mithun reddy గారు కీలకంగా మారుతున్న నేపథ్యంలో పార్టీ పరంగా అన్ని జిల్లాల్లో కూడా ఏం జరుగుతున్నది, ఇన్ఛార్జిగా 2 జిల్లాలకు ఉన్నప్పుడు కూడా మిగిలిన జిల్లాలో కూడా mithun reddy గారి పాత్ర ఉండబోతుంది. ఆయన నేతృత్వంలోనే జిల్లాల్లో పార్టీ ఏ విధంగా చేయబోతుంది, అభ్యర్థులు భవిష్యత్తులో 29 ఎన్నికల నాటికి అభ్యర్థులు ఎవరు ఉండాలి, ఒక పక్క డీలిమిటేషన్ జరుగుతుంది అంటున్నారు. డీలిమిటేషన్ జరిగితే ఏ వ్యక్తుల్ని ఆ నియోజకవర్గంలో పెట్టాలి, ఎక్కడి నుంచి అభ్యర్థులు తీసుకురావాలి, కొత్త వ్యక్తులు వచ్చే వాళ్ళకి వాళ్ళ యొక్క సామర్థ్యాన్ని కూడా గుర్తించాలి. ముందుగానే వాళ్ళ అభ్యర్థులుగా ప్రకటిస్తే కానీ 1-2 సంవత్సరాలు నియోజకవర్గాల్లో ప్రజలకు దగ్గర అవ్వాలి, పార్టీకి కీలకంగా మారాలి, గెలిచే దిశగా అడుగులు వేయాలంటే ఒక సంవత్సరం ముందు నుండే అభ్యర్థులు ఎంపిక చేసే ప్రక్రియ ysrcp అధిష్టానం ఆలోచిస్తున్న నేపథ్యంలో మళ్ళీ mithun reddy గారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మళ్ళీ రాజకీయ చక్రం తిప్పడానికి కూడా సన్నద్ధం అవుతున్నట్టు తెలుస్తుంది. మరి ఇప్పటికే చాలామంది mithun reddy గారిని జైల్లో ఉన్నప్పుడు కలిశారు, ములాఖాతులో కలిసిన సందర్భం అన్ని జిల్లాల నుండి వచ్చి కూడా వచ్చారు. మరి అక్కడ రాజకీయాలు కూడా ఇంత అంతర్గతంగా మాట్లాడుకునే ఉండి ఉంటారు. మరి ఇప్పుడు బయటకు వచ్చారు కాబట్టి ఇక mithun reddy గారి డైరెక్షన్లో జిల్లాల్లో ysrcp మరింత పటిష్టం కావడానికి ఆ నాయకత్వం అడుగులు వేస్తుంది. ఇప్పుడు mithun reddy గారు చాలా యాక్టివ్గా పార్టీ పరంగా ముందుకెళ్ళే ఆలోచన చేస్తున్నారనేది మనకున్న సమాచారం. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.